ఈ గ్రోత్ పిట్ అండ్ నెమ్జాప్ ట్రెన్సింగ్ వచ్చి నెమ్జాప్లో చేస్తున్నాను. కాపు బాగానే వచ్చింది, దిగుబడి బాగుంది, అండ్ కాయ సైజు అంతా బాగుంది. ఈ విధంగా ప్రతి కొమ్మ కాయ బా- బాగా డెవలప్ అయింది సార్. ఫార్టీ రావాల్సింది అయితే కొంచెం అదే నేను చెప్పినట్టుగా నెమటోడ్స్ వచ్చి ఒక యాభై చెట్లు ఇదే ఇది కాబట్టి ఈ పచ్చి కూడా పంట అంటాము, అంటే మామూలు ఈ టైంలో పనికిరాదు. మీరు చెప్పినట్టుగా ఈసారి గ్రౌండ్ నట్ స్టార్టింగ్ నుంచి మీ గైడెన్స్ తీసుకొని టమోటా పెట్టి ఒకసారి నేను దెబ్బ తిన్నాను. ఆ టమోటా ఎఫెక్ట్ ఇప్పుడు మన ఒకప్పుడు పంటలు బాగా తీసిన వాళ్ళే ఇప్పుడు నన్ను వచ్చి తీసుకొని పోతున్నారు. ఏదైనా పంట చెప్పాలన్నా గ్రౌండ్ నట్లు, చెనిక్కాయలు అది. లాస్ట్ ఇయర్ కొంచెం రేట్ తక్కువ ఉంది సార్, ఇరవై తొమ్మిది వేలతో అమ్మాను.
ప్రాఫిటబుల్ అంటే చేయాలి అంటే వే- వేరే రైతులకి ఏం సలహాలు ఇస్తారు?
ప్రాఫిటబుల్ అంటే ఈ కెమికల్స్ ఖర్చు తగ్గించుకొని కొంచెం ఈ
నమస్తే అండి, gramabazaar ప్రేక్షకులకి అందరికి నమస్తే. ఈరోజు మనం రాజశేఖర్ గారి బత్తాయి తోటలో ఉన్నాము. Last year, last before year ఒక వీడియో తీసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఆ, అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూగా ఫాలో అవుతున్నారు రాజశేఖర్ గారు. ఇప్పుడు అతని తోటలోనే ఉన్నాము. త- అప్పటి నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూగా వాడుతున్న రాజశేఖర్ గారి అనుభవాలు మళ్ళీ మనం ఒకసారి మీ అందరికీ తెలియజేద్దామని మళ్ళీ తోట దగ్గరకు వచ్చాము. ఇప్పుడు రాజశేఖర్ గారి మాటల్లో విన్నాము.
ఆ, నా పేరు రాజశేఖర్ అండి. ఆ, గుంజేపల్లి గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. నేను నే- మన gramabazaar video ద్వారా తెలుసుకొని ఈ గ్రోత్ పిట్ అండ్ నెమ్జాప్ ట్రెన్సింగ్ వచ్చి నెమ్జాప్లో చేస్తున్నాను. గ్రోత్ పిట్ వచ్చి డ్రిప్ ద్వారా పంపించాను. థర్టీ లీటర్స్ can తెప్పించుకొని బాగుంది రిజల్ట్. లాస్ట్ ఇయర్ వచ్చి ముప్పై టన్నులు దిగుబడి వచ్చింది. ఆ, ఈసారి కూడా బాగానే ఉంది సైజులో అంతా. మొన్ననే ఆ, ఒక వన్ మంత్ బిఫోర్ వదిలాను నెమ్జాప్ డ్రిప్ ద్వారా థర్టీ థర్టీ లీటర్స్. కొంచెం వేరుకుళ్ళు వ్యవస్థ అది ఇది కొంచెం బాగుంటుందని దీంతో వదిలాను. కాపు బాగానే వచ్చింది, దిగుబడి బాగుంది, అండ్ కాయ సైజు అంతా బాగుంది.
ఇంకా చాలా టైం ఉంది కదా?
ఆ, ఇంకా వన్ మంత్ ఉంది.
వన్ మంత్ ఉంది.
ఆ.
ఇంకా ఇంకా రావ
ఇంకా వన్ మంత్ ఉండాలి సార్. వన్ మంత్ ఉంటే ఇంకా సైజులు ఆ, ఇంకా టైం రావాలి.
ఇంకా రావా?
ఆ. ఈ విధంగా అంతా ఈ ప్రతి చెట్టు కూడా బాగానే ఈల్డింగ్ బాగుంది, సైజు కూడా బాగా వస్తుంది.
ఈ విధంగా ప్రతి కొమ్మ కాయ బా- బాగా డెవలప్ అయింది సార్. ఈ సీజన్ కూడా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై టన్నులు, ముప్పై ఐదు టన్నులు అయింది.
ముప్పై ఐదు.
ఆ, ముప్పై ఐదు వచ్చింది లాస్ట్ ఇయర్. మీరు వీడియో తీసినప్పుడు ఫ్లవరింగ్లో ఉంది.
అవును.
మీరు అది కూడా మీరు కూడా చెప్పారు, ఉమ్, పూల మొక్క వచ్చింది, మల్లె పూలాగా.
అది మీరే అమ్ముకుంటున్నారు సార్, లేకుంటే మధ్యవర్తికులు ఇచ్చేస్తారా?
మధ్యవర్తులు వాళ్ళే వచ్చి కొంటారు ఇక్కడే.
కొంటారు.
సారు
లాస్ట్ ఇయర్ ఏముంది సార్ రేటు?
లాస్ట్ ఇయర్ కొంచెం రేట్ తక్కువ ఉంది సార్, ఇరవై తొమ్మిది వేలతో అమ్మాను రెడీమేడ్.
వ్యాపారంలో ఉండి మళ్ళీ వ్యవసాయానికి కొత్తగా వచ్చారు.
వ్యవసాయంలో కరోనా లాక్డౌన్.
వ్యవసాయం నుంచి ఈ కరోనా దీంతో వ్యవసాయంలోకి వచ్చారు సార్. అన్ని పంటలు టమోటో,
టమోటా, శనక్కాయ, ఇంకా అక్కడ సైడ్ పంది ఉంది.
వేరుశనగ
రైట్, అంది చూశారు లాస్ట్ ఇయర్.
అన్ని పంటలు.
ఇది మన పొలమే లేకుంటే కౌలుకు తీసుకున్నారు?
మంది పది ఎకరాలు.
పది ఎకరాలు ఇది అన్ని చేస్తున్నారు.
ఆ, పది ఎకరాలు. నాకైతే గ్రౌండ్ నట్లు బాగా వచ్చింది ప్రాఫిట్. బత్తాయి వచ్చి లాస్ట్ ఇయర్ స్టార్టింగ్, అంటే ఏడేళ్ళ చెట్లే, ఆరేళ్ళ చెట్లే కదా, లాస్ట్ ఇయరే స్టార్ట్ అయింది కాపు. కొంచెం రేట్ డౌన్ ఉంది. ఈసారి చూడాలి. ఆ, ఇప్పుడైతే థర్టీ ఫైవ్ ఫార్టీ దాకా ఉంది. ఫిఫ్టీ వస్తే బాగా దిగ గిట్టుబాటు ధర వస్తుంది. యాభై వేలతో అమ్ముకుంటే మనకి ఈ విధంగా దిగుబడి వచ్చిందంటే బత్తాయి కూడా బాగా ప్రాఫిటబుల్లే, ఇబ్బంది ఏం లేదు.
ఇటుపక్క ఇటుపక్క గ్రౌండ్ నెట్ వేసింది.
ఇటు పక్కే అదే అదే పొలం, అదే పొలం.
పొలం, అదే పొలం. అప్పుడు మనం గ్రౌండ్ నెట్ వాడాం కదా.
గ్రౌండ్ నట్కు వాడలేదు సార్. ఇది యాక్చువల్గా నా మీరేమో చెప్పారు కానీ నేను ఏదో ఈ ఇప్పుడు బడ్జెట్ ముప్పై లీటర్లు తెప్పిస్తాను, తెప్పించినప్పుడు దీనికే సరిపోతుంది. మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా దీనిపైనే ఉంటుంది.
దీనికి దీనిదే అది సంవత్సరంలో రెండు మూడు కాపులు ఆ పంటలో పెడతాం కాబట్టి మూడు నెలల్లో మీకు రిజల్ట్స్ వస్తుంది కాబట్టి.
మీరు చెప్పినట్టుగా ఈసారి గ్రౌండ్ నట్ స్టార్టింగ్ నుంచి మీ గైడెన్స్ తీసుకొని దానికి కూడా వాడదాం.
అవును, గ్రౌండ్ నెట్ నుంచే వచ్చాం. ఆ, ఇంకా ఒక ఇరవై రోజులు ఉండాలైతే కే సిక్స్లో అటు ఇప్పటికే అట్లా అట్లా వస్తే రావట్లే.
రావట్లేదు. ఆ, అదే అవుట్ ఉంటుంది.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ గట్టిగా ఎక్స్టెండ్
అదే
అతను ఒకేసారి నేను రెండు సార్లు వాడి ఒకసారి స్ప్రే చేయమను, అతను కూడా ఇలాగే సార్ ఒకసారి వాడి వదిలేసారు.
అదే అదే
తప్పు చేశాను సార్ ఇప్పుడు, అందుకని ఇప్పుడు జాగ్రత్తగా ఏం చేశానంటే ఇంకొక బిట్టు రెండు ఎకరాలు వేసినాడు, దానికి ఒక పది రోజుల ముందే తెప్పించి పెట్టుకునేస్తున్నాడు మొత్తానికి.
ఓకే ఓకే
అలా మొత్తం టూ టైమ్స్కి స్ప్రేకి టూ టైమ్స్ వాడేదానికి అంత ముందే పెట్టుకున్నారు.
అదే అదే ఆ, ఇది ఐదు ఎకరాలు మొక్క యాక్చువల్గా వేరే వాళ్ళు పెట్టినారు. పెట్టిన మొక్క చిన్న ఆరు నెలలప్పుడు నేను తోట కొన్నాను. తిరుపతి నుంచి వచ్చినప్పుడు కొ- కొ- తోట కొని కొని అక్కడే ఉన్నా, కొన్నాక కూడా అక్కడే ఉన్నాను.
ఇప్పుడు కాడ పిందులు ఉన్నాయా?
ఆ, ఇది సీజన్ కాపు సార్ ఇది.
ఏ? ఇది ఇప్పుడు ఇది
ఇది ఎవరి మాత్రం కటింగ్ పడిపోతుంది.
పడిపోద్ది.
ఇది మళ్ళీ వస్తుంది.
అదే దీని
దీనికి ఉంటుంది, దీనికి పెద్దగా ఉండదు, దీనికి ఉండదు. ఇది అంతా ఒక ట్వంటీ థౌజండ్ బిలోనే. అయితే ఇది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు ఇగురు వచ్చినప్పుడు. రేపు ఫ్లవరింగ్ ఉంది.
ఇవి అన్ సీజన్లో వచ్చేటివి రావటం వల్ల సీజన్కు రావాల్సిన కాపు ఏమన్నా తగ్గిపోద్ది.
ఆ, అట్లేం లేదు. దాని వే- ఇది వచ్చి మనం బలవంతంగా వాడబెట్టి పెట్టే కాపు ఇది.
ఓ దీన్ని కానీ కొంచెం ఇబ్బంది పెట్టి
దీన్ని మొక్కను వాడబెట్టి ఒక ఫార్టీ డేస్ కానీ థర్టీ డేస్ మనము బెట్టకు వాడు పెట్టేసి బెట్టకు వదిలేసి అప్పుడు నీళ్ళు ఇస్తే ఆ ఫ్లవరింగ్ వస్తుంది.
వాళ్ళు అప్పుడు నీళ్ళు ఇస్తే
అది వచ్చి డైరంగం అంటారు దాన్ని. ఇప్పుడు అదే ఆ కాయని ఇప్పుడు ఇది వచ్చేది ఆటోమేటిక్గా సీజన్ అనమాట. ఇది ఇది ఏమవుతుందంటే ఇది తక్కువ ఉందంటే ఇది బాగా వస్తుంది, ఇది ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఆరో కొమ్మ ఆరో కొమ్మ అట్లా ఈ కాయ కొంచెం మళ్ళీ ఫ్లవరింగ్ ఇప్పుడు పూత కూడా వస్తుంది ఎడన్న ఒక కొమ్మ. ఇప్పుడు వచ్చింది చూడు మొగ్గ, ఇది వచ్చి ఒకే
బ్రాంచెస్ వస్తే ఆటోమేటిక్ పోతుంది,
పూత వస్తుంది. ఆ బ్రాంచెస్ రావాలంటే బ్రాంచెస్ వస్తే ఆటోమేటిక్గా పూత
బ్రాంచెస్ రావటానికి మనం ట్రై చేస్తాం,
స్ప్రే చేస్తాం అంతే. ఇప్పుడు ఇది ఇంకా స్టార్ట్ అవుతుంది మొగ్గ.
అవుతుంది.
ఇది
ఇది ఇప్పుడు ఇంకా ఇది ఇంకా ఫ్లవరింగ్ రాలేదు.
ప్రాఫిటబుల్ అంటే చేయాలి అంటే మీరు వే వేరే రైతులకి ఏం సలహాలు ఇస్తారు?
ప్రాఫిటబుల్ అంటే ఈ కెమికల్స్ ఖర్చు తగ్గించుకొని కొంచెం ఈ టైప్ ఆర్గానిక్ టైపు ఇట్లా ఈ వీడియో ఈ అది వడప వస్తుంది సార్.
కొన్ని కొంచెం పోతాయినా ముందుగా
అది ఈ పచ్చి వడప అంటారు అంటాము. అంటే మామూలు ఈ టైంలో పనికిరాదు మార్కెట్. ఇప్పుడు అంతా తీయ రాలిపోతుంది ఆటోమేటిక్గా, ఇది
ఆటోమేటిక్గా రాలిపోతే వదిలేయాల్సింది, మనకి దీనివల్ల ఉపయోగం
వదిలేయాల్సింది, ఉపయోగం ఏం లేదు. అవి మామూలుగా వస్తుంటాయి ఆటోమేటిక్.
ఎంత పర్సెంటేజ్ పోతుంది వేస్ట్ ఈ విధంగా?
సో టూ పర్సెంట్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు ఇన్కమ్ ఉండదు సార్ దీంట్లో. మనం ఓన్లీ దాన్ని చేసుకోవాలి. కాకపోతే అంతర పంట నేనైతే పెట్టుకున్నా. దోస ఒకసారి, గ్రౌండ్ నట్ ఒక మూడు సార్లు. గ్రౌండ్ నట్ పెట్టినా కూడా డ్రిప్ ద్వారా పెడితేనే ఉంటుంది బాగా. గ్రౌండ్ నట్కు దీనికి సెట్ అవుతుంది అనమాట బాగా అంతర పంటలు. అంతర పంటలో టమోటా పెట్టి ఒకసారి నేను దెబ్బ తిన్నాను. ఆ టమోటా ఎఫెక్ట్ ఇప్పుడు మన నెమ్జాప్ ఎక్కువ వాడాల్సి వస్తుంది. అది దానికి దీనికి సెట్ కాదంట. నాకు ఫస్ట్ తెలియదు,
టమోటా కానీ మిర్చి కానీ ఏమవుద్దంటే నెమటోడ్ ఎఫెక్ట్ ఎక్కువ.
అదే ఫస్ట్ నాకు ఐడియా లేక పెట్టా. స్ట్రైకింగ్ ఇప్పుడు అక్కడ ఎట్లా చేశాను ఇక్కడ అంటే ఇది లేదు. ఇటు సైడ్ నేను ఎక్కడైతే టమోటా పెట్టుకుని గ్రౌండ్ నట్ మాత్రం పెట్టి డ్రిప్ ద్వారా పెట్టింది. ఇక్కడంతా ఫస్ట్లో ఇక్కడ కొంచెం తక్కువ ఉండింది చెట్టు గ్రోత్, అక్కడ ఎక్కువ ఉండింది.
ఇప్పుడు బాగుంది.
అంటే నేల మంచి నేల అక్కడ. ఇప్పుడు అక్కడ టమోటా పెట్టి స్ట్రైక్ స్ట్రైకింగ్ పెట్టి ఎయిట్ ఎయిట్ మంత్స్ టమోటా ఉండింది. దాంట్లో టమోటా మంచి ఈల్డింగ్ వచ్చింది. దీనికి ఎఫెక్ట్ అయింది, ఇప్పుడు ఎఫెక్ట్ ఇస్తుంది. అయితే ఈ మనం ఈ నెమ్జాప్ వదిలి ఏదో చేసి రికవరీ చేస్తాము కొద్ది కొద్దిగా
అది ఏమవుద్దంటే భూమిలో నెమటోడ్ ఒకసారి స్ప్రెడ్ అయిపోతే మనకి ఏ చెట్టు అవసరం ఆ చెట్టు చేస్తూ
ఆ చెట్టు తీసుకుంటాను. అందుకని ఇప్పుడు నేనేం చేశానంటే ముప్పై లీటర్లు మొత్తం తోటకంతా వదిలాను నెమ్జాప్. ఈ బాగున్న చెట్టుకు కూడా వదిలేసుకుంటాన్నాంలే అనేసి అని వదులుతున్నా.
వదిలేసుకోవటం.
చూద్దాం ఈసారి బాగా
నాకు నెమటోడ్ మీదే కాదు గ్రోత్కి ఈల్డ్కి అన్నిటికీ వస్తుంది మొక్క.
ఇంకా నుంచి ఆ పనే చేద్దాం అనుకుంటున్నా సార్. నెమ్జాప్ ప్రతి సంవత్సరము ఒక two times every year two times
Once one time వదిలినా ఇంకో టైం మళ్ళీ గ్రోత్
ఒకసారి గ్రోత్ ఫిట్, ఒకసారి నెమ్జాప్, అట్లా టైం టేబుల్ ప్రకారం వదులుదాం అనుకుంటున్నా.
హార్వెస్ట్ అయిన తర్వాత మనకు ఒక వీడియో పెట్టండి, ఎంత వచ్చిందంట? మీ దాదాపు లాస్ట్ టైం థర్టీ టన్ వచ్చిందంటే ఇప్పుడు ఒక ఫార్టీనా వస్తుందా మీ అందాజ?
పార్టీ రావాల్సింది అయితే కొంచెం అదే నేను చెప్పినట్టుగా కొంచెం నెమ్ నెమటోడ్స్ వచ్చి ఒక యాభై చెట్లు ఇదే ఇది కాబట్టి థర్టీ టన్స్ అయితే రావచ్చు అనుకుంటున్నా. ఫస్ట్ సీజన్లో సీజన్లో మూడు లక్షలు పెట్టుబడి పెట్టినా, ఈ సూటు అంతా బాగున్నా ఒక ఐదు లక్షలు వచ్చింది, రెండు లక్షలు ప్రాఫిట్ అయింది అంతే. ఇది ఏమవుతుందంటే అది ఒక నలభై వేలు రేటు ఉండింటే ఒక టెన్ లాక్స్ వచ్చింటుంది. ముప్పై టన్నులకు పన్నెండు లక్షలు, ఒక సూ సూట్ అంతా రెండు లక్షలు పోయా పది లక్షలు వచ్చింటుంది. నన్ను మా చిన్న వాళ్ళు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు ఒకప్పుడు పంటలు బాగా తీసిన వాళ్ళే, ఇప్పుడు నన్ను వచ్చి తీసుకొని పోతున్నారు ఏదైనా పంట చెప్పాలన్నా గ్రౌండ్ నట్స్ చెనిక్కాయలు అది. అంటే నాకు అనుభవం లేకపోయినా కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు అనుభవం ఉండేది.
వర్షాలు పడేంత వరకు ఎరువు ఆడ చెట్టు మొదల్లో వదిలేస్తాం. వర్షాలకంతా అది వర్షం పడినప్పుడంతా సారు అంతా తీసారు.
అవునా,
ఇప్పుడు ఎండ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే నిలిపేసి మట్టి వేసేస్తాను.
నేర్పేసి పైన
అంటే అది డ్రైగా వస్తుంది. ట్వంటీ ఇరవై ఒకటి నుంచి వాడతాను, రెండు వేల ఇరవై ఒకటిని కంటిన్యూ వాడతాను. నాకు వచ్చు సార్ గ్రోత్ ఫిట్, మీ రేట్ నాకు తగ్గుతుంది, నాకు మిగులుతుంది అని అనుకుంటారు.
అదే అదే.
మీరు నాకు వచ్చు సార్, నాకు నమ్మ చెప్పే కావాలి.
ఇప్పుడు అక్కడ ఉంది కదా ఒక మొక్క సార్, అది అది రికవర్ అయింది. అది మీరు ఫస్ట్ వచ్చారు ఇక్కడ వీడియో తీశారు గుర్తుందా?
అవును, ఇది
ఇది చాలా డల్ అయిపోయింది, యాక్చువల్గా చనిపోయే స్టేజ్లో ఉండింది.
అవును.
ట్రెంచింగ్ చేశాను నెమ్జాబ్, రికవర్ అయింది. ఇప్పుడు వాటికి ట్రెంచింగ్ చేశాను, ప్లస్ డ్రిప్లో కూడా వదిలాను వదిలినాను.
ఇప్పుడు నెల అయింది.
వన్ మంత్ అయింది.
ఇప్పుడు వాటర్ మీరు ఆపేస్తున్నారా?
లేదు,
ఇవ్వకూడదని
ఆహా, కంటిన్యూ పోతుంది వాటర్. ఈ విధంగా తేమ పోతుంది టూ డేస్కు త్రీ డేస్కి. ఇవి ఇవంతా ఇట్లా ఎక్కువ అటు సైడ్ రాలేదు సార్.
చిగిరే రాలేదా?
నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఎండ్ పైప్ ఉంది కదా, అట్లా పాది అది చేసేసి దాంతో పట్టేస్తాను బాగా, ఒక
తర్వాత నీళ్ళు వదలదు. అట్లా పట్టినా పర్లేదు, కానీ ఎక్కువ ఫుల్గా పట్టండి.
ఫుల్గానే పడుతున్నా, ఒక దాదాపు
ఒక one feet one and half feet కిందకి తడి కావాలి.
వెళ్ళే విధంగా చేస్తున్నా.
చేసిన తర్వాత ఇప్పుడు మీరు గ్రోత్ ఫిట్ టూ హండ్రెడ్ ఎంఎల్ని ట్వంటీ లీటర్స్లోకి వెళ్ళి పోసేసింది. పోసి నాకు ఒక ఐదు రోజులు నీళ్ళు పెట్టద్దు, పెట్టకూడదు.
పూర్తిగా పెట్టకూడదా వీటికి? దీంతో కూడా డిప్పర్లతో.
జే అసలు డ్రిప్పులు వదలొద్దు, నీళ్ళు పెట్టద్దు. ఐదు రోజుల తర్వాత మళ్ళీ పలచగా నీళ్ళు ఇవ్వండి.
ఓకే,
నీళ్ళు పెడితే ఏమవుద్దంటే డెప్త్కి వెళ్ళిపోద్ది. అది ప్రాబ్లం ఉన్న దగ్గర మందు నిలవదు, దానికి ప్రాబ్లం కన్నా కిందకి వెళ్ళిపోద్ది.
అవునవును, కిందకి వెళ్ళిపోతుంది.
మీరు అలా నీళ్ళు ఇడ్చుంటే కూడా ప్రాబ్లమే. అంటే అది పూర్తిగా పాదు ఆ స్థాయి అదే స్థాయి
నీళ్ళు అయితే ఇక్కడ ఇడిచినాను ఐదు రోజులు, అంటే ఒక టూ డేస్ వద వదలలేదు కానీ టూ డేస్ తర్వాత.
అదే స్థాయిలో ఉంటుంది, కానీ అటు పాదు ఇటు బతకదు.
ఆహా, అదే అదే.
అది పరిస్థితి. నెమ్జాబుగా రికవరీ కాని మొక్కల పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఇది ఇంకొక రైతు అబ్జర్వేషన్. నిన్న వెళ్ళాము అక్కడికి, అతను కంటిన్యూగా ఇప్పుడు ఐదో సంవత్సరం వాడతాడు మందే. వయసు ఎంత అంటే మీరు ఆశ్చర్యపోతారు, ఇరవై నాలుగు సంవత్సరాల అబ్బాయికి.
ఆహా,
దాంట్లో
దాంట్లో ఆయనకున్నంత జ్ఞానం ఎక్స్పీరియన్స్ మనకు లేదు.
ఎవరు?
విష్ణు విష్ణు రెడ్డి
విష్ణు విష్ణు కుమార్ రెడ్డి అని అసలు బత్తాయి గురించి మొదటి నుంచి లాస్ట్ వరకు విపరీతంగా
ఆహా, ఓకే ఓకే.
వాళ్ళ నంబర్ ఇస్తాను మీకు, ఇప్పుడు ఎక్స్చేంజ్ చేస్తాను.
చెప్తాడు. మీకు మీరేమైనా డౌట్లు ఉంటే అంటే పులుసు పులుసు పురుగుకి ఏం చేయాలి, బంకగారేదానికి ఏం చేయాలి, ఇట్లా అన్నిటికీ అమితమైన జ్ఞానం ఉంది.
ఆహా,
ఈ రెండు ఏంటంటే ఇంకొంచెం పైపులు అయితే ఇది మొదలు కదా, ఇటు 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 పడాలి డిస్టెన్స్.
ఆ, ఆ,
ఇట్లా ఉన్న మొక్కలకి మీరు ఫస్ట్ అవి అడ్జస్ట్ చేయండి.
ఆ,
తర్వాత ఒక వారం పది వారం తర్వాత చూడండి, వాటర్ కొంచెం బాగా తడిచిన తర్వాత మొదలు చుట్టూ అప్పుడు చూడండి.
ఆ,
ఒకవేళ అప్పుడు కాని పరిస్థితి ఉంటే ఇదే పోసేసింది. కానీ ఇది ఇప్పుడు డ్యామేజ్ కాలేదు నాకు తెలిసి. బట్ వాటర్ దీనికి వాటర్ డెఫిషియన్సీ ఉంది.
ఆ, ఆహా.
ఇక్కడ ఉండేది మీకు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిందా, మనం ఎంత వదిలినా అది దానికి ఎట్లా అంటది అందు అది.
అవును, అర్థమైందిలే నాకు. నేను గమనించిన, అది కూడా గమనించిన. ఇప్పుడు బాగా ఆరోగ్యంగా ఉండే చెట్టుకి ఏమైతుందంటే ఇక్కడ తోడితే ఇక్కడ రే- వేరు కనెక్ట్ కనెక్టివిటీ బాగుంటుంది. దెబ్బతిన్న చెట్టుకి ఏమైతుందంటే అది కట్ అయిపోయి అది డల్ అయి ఉంటుంది, అది గోధుమ కలర్ లేక వచ్చేసి వైట్లో ఉండదు.
కనెక్టివిటీ ఉండదు, కనెక్టివిటీ ఉండదు.
ఆ.
అప్పుడు మనమే నీళ్ళు వదులుతున్నాం కానీ దానికి అందం.
ఆ.
అందుకని మనం నెమజాబ్ పోయినప్పుడు కొత్త రూట్ స్టార్ట్ అయినప్పుడు ఇంత దూరం కనెక్టివిటీ ఉండదు, దగ్గరలో ఉండాలి,
అవునవును, దగ్గరలోనే ఉంటుంది. బాగలేని చెట్టుకంతా అయితే దగ్గరలో వేసుకోవాలి.
దగ్గరలో వేసుకోవాలి.
అదే అదే.
అది మనం రాజశేఖర్ గారి తోటలోకి సంవత్సరం క్రితం వచ్చాము. అప్పుడు తోట కొంచెం ఇంకా కొంచెం వీక్గా ఉంది. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో తోట చాలా డెవలప్ అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చాము రాజశేఖర్ గారి తోటకి. ఇప్పుడు కూడా చాలా బాగుంది, పంట మీద ఉంది. రాజశేఖర్ గారి అనుభవాలు కూడా మనం పంచుకున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ రాజశేఖర్ గారు వేరుశెనగ, టమోటా, కంది నాలుగు ఈ మూడు ఈ మూడు పంటలకి వాడుతున్నాడు.
టమోటాలు కూడా వాడాలనుకుంటున్నాను.
నెక్స్ట్ కలిసినప్పుడు నా రాజశేఖర్ గారి పొలం కొంచెం
నెక్స్ట్ ఆరో నెలలో జూన్లో టమోటా కొంచెం భారీగానే పెడదామని ఉన్నాను. అప్పుడు మీ సలహాలు తీసుకొని మీరు ఫస్ట్ నుంచి కూడా ఇది ఎక్స్ట్రా దానికి కూడా ఆ, ఏమంటారు దాన్ని, ట్రెన్సింగ్ ద్వారా ట్రెన్సింగ్ చేపిమన్నారు.
చేస్తా
నెమ్జాప్ ఒకసారి ట్రెన్సింగ్ చేయమన్నారు. అది కూడా చేసి మీరు ఒక ఐడియా ఇచ్చారు, గన్నుతో అది నాజిల్ తీసేసి పోపిమన్నారు. కానీ నేను దాన్ని ఇంప్లిమెంట్ చేయలే, ఈసారి చేస్తాను.
లేదు, నారు దశలో ప్లాంటేషన్కి వెళ్ళక ముందే గెలవాలి. ఇప్పుడు మీరు చూశారు రాజశేఖర్ గారి అనుభవాలు, ఆయన లోటు ఆయన పడ్డ శ్రమ అంతా మీకు చెప్పాడు. రైతులు కూడా ఏదైనా ఉంటే రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గరికి ఏదైనా నాలెడ్జ్ పరంగా ఏదైనా ఉంటే తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ రాజశేఖర్ గారి పొలంకి వచ్చినప్పుడు కలుద్దాము. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రైతు దగ్గరికి వెళ్తున్నాం, ఆ పొలంలో కలుద్దాం.